పై లైంగిక దాడికి పాల్పడిన తొమ్మిది మంది యువకులను శిక్షించాలి నాగర్కూలు జిల్లా తీన్మర్మలన్న టీమ్ టీం దైవ దర్శనానికి వెళ్లిన మహిళపై సామూహిక లైంగిక దాడికి పాల్పడిన తొమ్మిది మంది యువకులను కఠినంగా శిక్షించాలని నాగర్కర్నూలు జిల్లా తీన్మర్మాలన్న టీం డిమాండ్ చేసింది ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు పరశురాం టీం సభ్యులు శివ మాట్లాడుతూ నాగర్కర్నూలు జిల్లాలో ఈ ఘటన జరగడం దురదృష్టకరం ఓ మహిళ తన బంధువులతో కలిసి ఊరుకొండ మండలం ఊరుకొండపేటలోనే శ్రీ పబ్బతి ఆంజనేయ స్వామిని దైవ దర్శనం చేసుకున్న అనంతరం టెంపుల్ దగ్గర రాత్రి నిద్ర చేసేందుకు సిద్ధమయ్యారు ఈ క్రమంలో మహిళ మూత్ర విసర్జన కోసం సమీప గుట్ట ప్రాంతంలోకి వెళ్లగా ఆ ఆలయంలో అక్కడే పనిచేస్తున్న ఆలయ ఉద్యోగి ఆ మహిళను గమనిస్తూ తన స్నేహితులు మద్యం తాగుతున్నటువంటి యువకులకు మహిళ వస్తుందని సమాచారం ఇవ్వగా ఆ యువకులు బలవంతంగా ఆ సమీప నిర్మానుష ప్రాంతానికి ఆ మహిళను తీసుకెళ్లి లైంగికంగా దాడి చేశారు అనంతరం అక్కడి నుండి యువకులు పరారయ్యారు మహిళా బంధువులు సమీపంలోని పోలీస్ స్టేషన్కి ఫిర్యాదు చేయగా పోలీసులు ఈ కేసును చాకచక్యంగా చేసి నిందితులను అరెస్ట్ చేశారు పోలీసు యంత్రాంగానికి ప్రత్యేక ధన్యవాదాలు మా తీన్మర్మలన్న టీం తరఫున తెలియజేస్తున్నాం యువత మధ్యానికి గంజాయికి బానిసలై ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడుతూ వారి కుటుంబాన్ని రోడ్డు పాలు చేస్తున్నారు ఎవరైనా ఇలాంటి ఘటనలకు పాల్పడితే ప్రభుత్వం వెంటనే స్పందించి చట్టపరమైన చర్యలు తీసుకుని శిక్షించాలని తీన్మర్మలన్న టీం డిమాండ్ చేస్తూ ఆ బాధిత మహిళకు న్యాయం జరిగే వరకు తీర్మార్మల్ల టీం అండగా ఉంటుందని ఈ సందర్భంగా వారు మాట్లాడారు మహిళపై లైంగిక దాడికి పాల్పడినటువంటి ఎనిమిది మంది యువకులను కఠినంగా శిక్షించాలని మేము తీర్మార్మల్లన్న టీం తరఫున డిమాండ్ చేస్తున్నాము ఓ మహిళ తన బంధువులతో కలిసి దైవదర్శనానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి స్వామివారిని దర్శించుకున్న తర్వాత రాత్రి సమయంలో అక్కడే బస చేయాలని అనుకున్న ఆ బంధువులు ఆమె మూత్ర విసర్జన కోసము చెట్ల పొదల్లోకి వెళ్ళగా అక్కడే ఒక ఉద్యోగం చేస్తున్నటువంటి ఆలయ సిబ్బంది అయినటువంటి అతను అక్కడ మద్యం సేవిస్తున్నటువంటి ఆ యువకులకు ఫోన్ చేసి అక్కడ ఓ మహిళ వస్తుందని చెప్పేసి సమాచారం ఇవ్వడంతో మద్యం మత్తులో ఉన్నటువంటి ఆ యువకులు ఆ మహిళపై అత్యాచారానికి పాల్పడి ఆమెపై దాడి చేసి అక్కడే ఉన్నటువంటి ఒక బంధువు తను ఇడిపించడానికి ప్రయత్నించగా అతన్ని కూడా చెట్టు కట్టేసి తీవ్రంగా గాయపడినటువంటి ఘటన చాలా బాధాకరంగా అనిపిస్తుంది ఆ మహిళా బంధువులు అక్కడే ఉన్నటువంటి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేయగా చాకచక్యంగా పోలీస్ సిబ్బంది ఈ కేసును టేకప్ చేసినందుకు పోలీస్ సిబ్బందికి ఎస్పీ సార్కి ధన్యవాదాలు యువత మద్యం మత్తులో డ్రగ్స్ వివిధ రకాల అయినటువంటి మత్తు పదార్థాలకు బానిసాయి వాళ్ళు ఏం చేస్తున్నారో తల వాళ్ళకు కూడా తెలియకుండా తన కుటుంబాన్ని బజారు పాలన వేసినటువంటి యువత యువత చెడు వాళ్ళ బానిసలు కాకుండా చెడు మార్గంలో పోకుండా ఆ మత్తు పదార్థాలకు కానీ దూరంగా ఉంటే ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలు పాల్పడకుండా ఉంటారని మేము భావిస్తున్నాం అలాగే మీ తల్లిదండ్రులను వారి యొక్క ఆ కష్టాన్ని గుర్తించి మీరు కూడా చెడు వాళ్ళకి బానిసలు కాకుండా ఇంకోటి ఈ సమాజంలో ఉన్నటువంటి మనం కూడా మనుషులమే మనకు ఒక అమ్మ అక్క ఉంటే మనం ఎట్లా భావిస్తామో స్త్రీలను కూడా అట్లాగే గౌరవించాలి అలాగే ఇలాంటి కార్యక్రమాలు ఇంకోసారి ఎవరైనా పాల్పడితే ప్రభుత్వం వెంటనే స్పందించి వారికి కఠినంగా శిక్షించాలని చెప్పేసి మేము తీర్మానం అన్న నాగర్కర్నూలు జిల్లా తరపున కోరుతున్నాం